నాకు అందం తగ్గకూడదు, నాకు అందం తగ్గకూడదు,
చంపారాజ్యానికి చెందిన అందమైన అమ్మాయిలు ఉన్నట్టుండి వాళ్ళకి తెలియకుండానే గర్భవతులైపోతున్నారు. మామూలుగానే ఆ రాజ్యంలో తరచూ వింత వింత రోగాలు వస్తుంటాయి. అలాంటప్పుడు పక్క రాజ్యం నుండి వైద్యులను పిలిపించి చికిత్స చేయించి ప్రజలను కాపాడుకునేవారు. కానీ ఈసారి మాత్రం చాలా విచిత్రమైన సమస్య చోటు చేసుకుంది. అందమైన అమ్మాయిలు రాత్రి వేళల్లో ఇంట్లోంచి మాయమైపోయి తెల్లారలోపు పొలిమేరలో ఉన్న చింత చెట్టు దగ్గర కనుగుడ్లు పైకి లేపి మరీ
నాకు అందం తగ్గకూడదు, నాకు అందం తగ్గకూడదు.
అని భీకరంగా జపిస్తూ చివరికి అలసిపోయి స్పృహ తప్పి పడిపోతున్నారు. సంబంధీకులు వాళ్ళని ఇంటికి తీసుకెళ్లి పసుపు నీళ్లు తాగిస్తే కానీ కోలుకోవడం లేదు. అంతటితో ఆగకుండా సరిగ్గా 2 రోజుల తర్వాత ఆ అమ్మాయిలందరూ విపరీతమైన వాంతులు చేసుకుంటూ నీరసపడిపోయేసరికి పక్క రాజ్యం నుండి వైద్యుల్ని తీసుకొచ్చి పరీక్ష చేయగా ఆ అమ్మాయిలు గర్భవతులని తీర్మానించారు. ప్రజలందరూ అయోమయంతో ఈ సమస్యను ఆ రాజ్యాన్ని పరిపాలించే చంపా మహారాణి దగ్గరకు తీసుకెళ్లారు. సమస్య మొత్తం విని ఆ మహారాణి
ఈ సమస్య పరిష్కారం వైద్యుల వల్ల కాదు. దీనికి ఒక్కటే మార్గం, ఒంటరిగా నేనే వెళ్తాను.
అని చంపా మహారాణి అర్ధరాత్రి వేళ శ్మశానానికి వెళ్ళింది. అక్కడ ఒక అఘోర క్షుద్ర పూజలు చేస్తూ కనపడ్డాడు. అతని దగ్గరకు వెళ్ళి,
స్వామి, నాకే తెలియకుండా ఉన్నట్టుండి నేను గర్భవతినయ్యాను. సిగ్గుతో ఈ విషయాన్ని నేను బయట పెట్టలేదు. కానీ నాకు జరిగినట్టే రాజ్యంలో ఉన్న అమ్మాయిలకు కూడా జరుగుతున్నాయి. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో తెలుసుకోవాలని వచ్చాను స్వామి.
నీకు తెలియకుండా నువ్వు గర్భవతివై అయ్యావంటే కొంచెం ఆలోచించాల్సిన విషయమే అని ఆ అఘోర దివ్య దృష్టితో ఆలోచించి చివరికి ఒక పళ్ళెంలో అంజనం వేసి మూల కారణం వెతికాడు. అంజనంలో ఒక అమ్మాయి కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ కనపడింది. ఆ అంజనం పళ్ళెంని చంపా మహారాణికి చూపించాడు. మహారాణి ఆ అమ్మాయిని చూసి భయంతో వణికిపోతూ,
అమ్మా, నువ్వా? నువ్వు చనిపోలేదా?
అనగానే అంజనంలో కనపడిన అమ్మాయి ఒక్కసారిగా కళ్ళు తెరిచి తన ఎర్రటి కళ్లతో చంపా మహారాణి వైపు చూస్తూ భయంకరమైన గొంతుతో,
నాకు అందం తగ్గదు, నాకు అందం తగ్గదు.
అది చూసిన అఘోరాకి కోపం వచ్చి చంపా మహారాణి వైపు కళ్ళెర్ర చేసి, మహారాణి, మీరు తప్పు చేశారు. మీరు ఈవిడ కూతురన్న నిజాన్ని ఎవరికీ చెప్పకుండా దాచారు
స్వామి, కోప్పడకండి. ఆ నిజాన్ని ఎందుకు దాచానంటే.
అని మహారాణి అఘోరాకి గతంలో జరిగిన సంఘటనలు చెప్పగా అఘోరాకి చెమటలు పట్టి ఒక్కసారిగా స్తంభించిపోయాడు. నిజానికి అంజనంలో కనపడిన అమ్మాయి ఎవరు? ఇప్పుడెందుకు రాజ్యంలో ఉన్న అమ్మాయిని పీడిస్తుంది? అమ్మా, నువ్వింకా చనిపోలేదా అని చంపా మహారాణి ఎందుకు అడిగింది? చివరికి అఘోరాకి చెమటలు తెప్పించిన చంపారాజ్యంలో జరిగిన ఆ సంఘటనలు ఏంటి తెలుసుకోవాలి అంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి Pocket FM.